ఫ్రెండ్స్, వాటర్ మిలన్ తోట ఇదంతా. చిన్న ఫంక్షన్ కూడా చేసుకుంటున్నాం ఇక్కడ, అందుకే ఇక్కడికి వచ్చాము. చూడండి, ఫస్ట్ ఇలా భూమిలో అయితే పేపరు ఇలా పరిచి దాని దానికి ఇట్లా హోల్స్ చేస్తారు. ఇలా హోల్స్ చేసి ఈ హోల్లో గింజలు పెడతారు. వాటర్ మిలన్ గింజలు మార్కెట్లో కాస్ట్ ఉంటాయి, అవి కొనుక్కొచ్చి పెడతారు. పెట్టినప్పుడు అది ఇలా మొత్తం పాకిపోద్ది. ఎందుకు ఇలా పెడతారు అంటే చూడండి, ఇప్పుడే అంటే సగం కాయ పెద్దగా ఉంది చూడండి. ఇప్పుడు ఇది ఫస్ట్ వచ్చిన కాయ, ఇది కటింగ్కి వచ్చింది, నల్ల కాయ కటింగ్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది చిన్న కాయ ఫ్రెండ్స్, ఇదేమో సెకండ్ టైం వస్తుంది. చిన్న కాయ ఇది సెకండ్ టైం అంటే రెండోసారి కోతకైతే వస్తుంది. ఇంకా పూత ఉంది. మొత్తం రెండు సార్లు మూడు సార్లు లాస్ట్ ఇంకా అన్నట్టు మూడు సార్లు అయితే కటింగ్కి వస్తుంది కాయ. మనకి చాలా లాభం దీనివల్ల అయితే ఏంటంటే, కానీ ఇప్పుడు సమ్మర్ సీజన్లో అయితే చాలా లాభం ఉంటుంది వాటర్ మిలాన్. అప్పుడు రేటు కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అంతా వీళ్ళు ఎట్లా వేసుకెళ్తారు అంటే కేజీల లెక్క, కేజీలు కేజీకి ఇంత అని రైతు దగ్గర తీసుకెళ్తారు ఫ్రెండ్స్. అయితే రైతుకు వచ్చేసరికి చాలా తక్కువ వేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఎంత కేజీకి సెవెన్ రూపీస్ ఏమో పడ్డది అంతే. అదే మనకి బయట అయితే ఎక్కువ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిన్న ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాం మేము ఇక్కడ. చూడండి కాయలు అక్కడి దాకా ఉంది తోట. ఇది చిన్న ఎన్ని ఎకరాలు, ఇది దాదాపు పది ఎకరాల దాకా ఉన్నది తోట, మాదే ఇది. ఇక్కడైతే అంత హడావుడిగా ఉంది. చిన్న ఫంక్షన్ లాగా మేకను కోసుకుని అయితే చేసుకుంటున్నాం. చిన్న ఫంక్షన్, పిల్లలు ఆడుకుంటున్నారు అక్కడ మోటారు అవన్నీ. ఇంతకుముందు నేను వీడియో ఒకటి పెట్టాను మొక్కజొన్న తోట, అది కూడా ఇక్కడ ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, మేకనైతే కట్ చేశారు.
అచ్చ అచ్చ నా పేరు ప్రశాంత్. నేను ప్రశాంత్.
ఇగో మా అల్లుడు ప్రశాంత్, వీడి మేనల్లుడు, వీడి కొడుకు.
ఉమ్.
మళ్ళీ వాడు కూడా పద్ధతిలో చేస్తాడు.
ఇక చూడండి మటన్ అయితే కట్ చేశారు. ఈరోజు అయితే వీళ్ళు అయితే వండుతారు.
ఈరోజు వాళ్ళ
మా మేస్త్రి గారు, మా మేస్త్రి గారు.
ఇగో ఒకసారి మటన్ కొట్టురా.
ఆ, పెద్ద ముక్కలు చేస్తా మరి చిన్న.
రసాలు గజ్జి అయిపోయింది.
ప్రశాంత్ ఒకసారి మంచిగా చూడు, ఫ్యాన్స్ పెరగాలి దెబ్బతోటి.
చలో మొద్దు.
దానికి అక్కడ కొరికిరా, కొట్టకరా కొట్టకరా, నేను ఇచ్చిన దానికి కాదురా.
ఫ్రెండ్స్ ఇదిగో బోటి, బోటిని అయితే ఇగో ఇలా క్లీన్ చేస్తారు మేక నుంచి.
అది కూడా వండుతారు. నీళ్ళు
హాయ్ ఫ్రెండ్స్, ఇతను మా తమ్ముడు.
అది బోటీని అయితే ఇక్కడైతే మోటార్ ఉంది కాబట్టి పైప్ పెట్టి డైరెక్ట్ క్లీన్ చేస్తున్నారు. ఇంటి దగ్గర అయితే మనం నీళ్ళతోటి చేస్తాం.
అయిపోయింది నాన్న.
ఇటు చూపించాను.
పట్టుకోరా పైపు. అన్న ఏ కింద మంచి పట్టు.
మంచిగా పట్టు, ఎంటకలు ఉన్నాయి తీయాలి.
అంటే ఇంకా కోత మొదలవ్వలేదు ఇది. అట్లా కాదు, మీరు నేనేం చెప్తున్నా, నీళ్ళు బట్టి తీసుకుంటా మొత్తం ఒకేసారి తీసి ఒక గిన్నెలో వేసుకో.
చేయి కడుక్కో పక్క పోయి.
ఏ నేనేం అరే ఇట్ట.
ఇదైతే బోరు. ఈ బోరు కనెక్షన్ అక్కడ వరకు ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మోటార్ అయితే రన్నింగ్లో ఉంది. ఇలా డైరెక్ట్గా చేనుకి కొట్టడం కాకుండా పైపుల ద్వారా అయితే ఈ మందుని అయితే ఎక్కిస్తున్నారు. చూడండి ఎంత టెక్నికల్గా చేస్తున్నారు. ఇలా పైపు ఇలా పెట్టేసి పైపుని చూడండి, ఇగో ఈ పైపు ఈ పైపుకి ఇలా కనెక్షన్ పెట్టేసి పెట్టేసి ఇగో ఇది ఎంత ఎంత తీసుకోవాలి అన్నది మీటర్ రీడింగ్ ఇది. ఇందులో కలిపేసి ఇలా ట్యాంకులో పెట్టేస్తారు. ఇట్లా చేలో అయితే మన తీగలకైతే మంచిగా పట్టిద్ది. ఇందాక ఇట్లా పేపర్ వేసారు కదా, దాంట్లో ఫిట్టింగ్గా బాగుంటుంది, మొక్క కదలకుండా ఉంటుంది అని చెప్పేసి అయితే అలా పేపర్ పరుస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత టెక్నికల్గా ఉందో. ఇవన్నీ అయితే చేనికి యూజ్ చేసినాయి మందు. ఇంకా ఉన్నాయి మందు కట్టలు, వీటినే ఇప్పుడు వాటిలో కలిపేది.